నెల్లూరు జిల్లా కోవూరు మండలం మందబైలు సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని హనుమాన్ శోభయాత్ర నిర్వహించారు. మహిళలు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నుండి బజారు సెంటర్ వరకు జై హనుమాన్ నినాదాలతో శోభయాత్ర చేపట్టారు. పురుషులు కోవూరు పురవీధుల్లో జై హనుమాన్ నినాదాలతో బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా అర్చకులు నాగరాజస్వామి మాట్లాడుతూ హనుమాన్ జయంతిని పురస్కరించుకుని గ్రామంలో హనుమాన్ భక్తులు శోభయాత్ర నిర్వహించడం శుభపరిణామమని తెలిపారు. ప్రతి ఒక్కరిపై స్వామివారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు. యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. శోభయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా trainee DSP Sivapriya, SI Ranganath Goud వారి సిబ్బంది హనుమాన్ భక్త బృందంతో కలిసి శోభయాత్రను విజయవంతం చేశారు.
శ్రీరామ్ రామభక్త హనుమాన్. మన కోవూరులో వెలుస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భముగా ఈ రోజు 18వ తారీఖు ఆదివారం శోభాయాత్ర అనుకుని గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు అందరూ ఏకాగ్ర అనుకుని ఈ శోభాయాత్రను విజయవంతంగా చేయాలని నిర్ణయించుకున్నాం. మా భక్తులు, మా తోటి స్నేహితులు, రైతు బంధువులు అందరూ కలిసి ఈ శోభాయాత్రని విజయవంతం చేశారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామభక్త హనుమాన్ కి. వీరాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమత్ జయంతి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు అనగా 18 మే 2025 ఆదివారం మనము శోభాయాత్ర చేయాలని అనుకొని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుని వచ్చాము. ఈ శోభాయాత్ర ఎందుకు చేస్తున్నాము అంటే ఈ కోవూరు గ్రామంలో ప్రజలు, రైతులు, మనకి ఇక్కడ చాలా మంది నేత వాళ్ళు ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో, ఆరోగ్యంతో అందరూ బాగుండాలని మన గ్రామంలో దైవత్వము, హిందూ ధర్మము మెయిన్ గా. సో మనం హిందూ ధర్మంని ఎంత గొప్పగా నమ్ముతామో అదంతా మన ప్రజలకి తెలిసేలాగా ఒక 20 మంది ఉన్నారు, మనం చేయటం వల్ల ఇంకొక 50 మందికి తెలుస్తుంది. సో దానివల్ల ఈ శోభాయాత్రని చేయాలని మన దేవస్థానం ప్రధాన అర్చకులు నాగరాజాచార్యులు అందరూ చేయదలిచారు, పెద్దలు. సో అందరూ చేయదలిచారు కాబట్టి ఇక్కడ 41 రోజు హనుమాన్ చాలీసా చదువుతారు హనుమాన్ భక్త బృందము. సో వారి చేత గ్రామంలో ఉన్న చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరి చేత ఈ కార్యక్రమం చేసి సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నాము. వచ్చే సంవత్సరం ఇంకా గొప్పగా, ఇంకా ఎక్కువ మందితో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE.
Linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.